త్రినేత్రి కనిపించడం లేదన్నప్పటి నుంచి నీకు మతిపోయినట్లు ఉంది, అందుకే నువ్వు ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు అని అంటూ ఇష్టం వచ్చినట్లుగా బామ్మని అరుస్తూ ఉంటుంది వైకుంఠం. దాంతో బామ్మకి చాలా కోపం వచ్చి వెంటనే వైకుంఠం చెంప పగలగొట్టడంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నాకు అదే పిచ్చి పట్టింది, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మోసం చేస్తూ పిచ్చి పట్టిన వాళ్ళలా ఆడిస్తున్నారు అని బామ్మ అంటే నైని చాలా టెన్షన్ పడుతూ ఉంటే విక్రాంత్ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని హాసిని సుమన ప్రశ్నిస్తూ ఉంటే, అవును విశాల్ బాబు గారి భార్య నైని ఇంకా కోమాలోనే ఉంది అని బామ్మ అసలు నిజం చెప్పేస్తుంది. నైని విక్రాంత్ టెన్షన్ పడుతూ ఉంటే తిలోత్తమ నోరు తెరుచుకుని షాకింగ్గా వింటూ, ఏంటి నైని కోమాలో ఉందా అని షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవును విశాల్ బాబు గారి భార్య నైని కోమాలోనే ఉంది, ఇంకా కోలుకోలేదు అని బామ్మ చెప్తుంది. అవునా, మీరు చెప్తున్నది నిజమా? అయితే మా నైని చెల్లి ఎక్కడ ఉంది అని హాసిని అడుగుతూ ఉంటే, మీ దురంధర పిన్ని గదిలోనే ఉంది అని బామ్మ ఆ నిజం కూడా చెప్పేస్తుంది. దాంతో దురంధర చాలా టెన్షన్ పడుతూ ఉంటే సుమన హాసిని చాలా షాకింగ్గా నైని వైపు చూస్తూ ఉంటారు. ఈవిని నిజం చెప్పొద్దంటే ఇలా చెప్పేసింది ఏంటి అని నైని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది.